హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మొదటి శ్రావణ సోమవారం. అందులోనూ రేపటి నుండే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలోని మొదటి రోజు శ్రావణ సోమవారం కావడం ఎంతో విశేషం. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంలో వెలువడిన ఆలాహలాన్ని శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడని అయ్యాడని puranalu చెబుతూ ఉన్నాయి. అందుచేత ఈ మాసంలో వచ్చే సోమవారాలు అంటే శివుడికి ఎంతో ఇష్టం. ఈరోజు ముఖ్యంగా శివాలయాలను దర్శించుకోవడం ద్వారా పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శ్రావణ సోమవారాలను నిష్టగా చేసి ఈ పూజ చేస్తే మానసిక ధైర్యం లభిస్తుందని పెద్దల మాట. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారని తెలుసు కదా. అంతకు ముందు రోజున శివుడిని ఆదరించడం ద్వారా గౌరీ పూజ పరిపూర్ణమవుతుంది అని చెప్తూ ఉన్నారు. సోమవారం రోజున శివుడికి విశేష పూజలు చేస్తే గృహ దోషాలు కూడా తొలగిపోతాయి. రేపు ఆగస్టు 5వ తేదీ శ్రావణ సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో శివయ్యను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో అభిషేకం చేస్తే సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యకు అభిషేక ప్రియుడు అంటారు. దీనితో పాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈశ్వరుణ్ణి ఆదరిస్తూ ఉపవాసన దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయటం వల్ల తమకు కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు అంటున్నారు. ఈ వైవాహిక జీవితం ఆనందంగా సాగాలంటే శ్రావణ మాసంలోని సోమవారం దంపతులిద్దరూ కూడా కలిసి శివపార్వతులకు పూజ చేయాలి. పూజ రేపు మొదటి శ్రావణ సోమవారం శివపార్వతులను విశేషంగా పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. ఈ మాసంలో ప్రతి శ్రావణ మాసం శివుడికి ప్రీతికరమైనది. ఈ శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి వర్ణం కనిపిస్తాడు. ఈ శ్రావణ మాసంలో శివుణ్ణి పూజిస్తే చాలా తేలికగా ప్రసన్నుడు అవుతాడని భక్తుల నమ్మకం. మంచి ఫలితాలు పొందడానికి ప్రజలు ఈ మాసంలోనే శివుణ్ణి ఆదరిస్తారు. అందుకని శ్రావణ మాసంలోని సోమవారానికి కూడా ప్రాముఖ్యత ఏర్పడింది. చాలామంది శివభక్తులు శ్రావణ సోమవారం రోజున ఉపవాసం ఉంటారు. ఈ రోజున శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అయితే ఎంతో ప్రత్యేకమైన మొదటి శ్రావణ సోమవారం రోజున ఇంటి ప్రధాన గుమ్మంపై ఈ నీటిని చల్లితే లక్ష్మీదేవి డబ్బు మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అందులోనూ రేపు శ్రావణ మాసంలోని మొదటి రోజు అంటే శ్రావణ మాసం ప్రారంభమయ్యే రోజు ఈ పర్వదినాన మీ ఇంటి గుమ్మంపై ఈ నీటిని చల్లితే ఈ మాసం అంతా మీకు డబ్బు కొరత లేకుండా లక్ష్మీదేవి చూసుకుంటుంది. మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. మరి రేపు మొదటి శ్రావణ సోమవారం మరియు సోమవారం శ్రావణ మాసంలో మొదటి రోజు గుమ్మంపై ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలను విశేషంగా పూజించాలని పండితులు చెబుతున్నారు. రేపు మొదటి శ్రావణ సోమవారం గుమ్మంపై ఇవి చల్లితే శివ అనుగ్రహం కలుగుతుంది. దానితో లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. ఇంటి ప్రధాన గుమ్మం లేదా గడపను లక్ష్మీదేవి స్వరూపంగా అని ద్వారలక్ష్మి అని కూడా పిలుస్తూ ఉంటారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసినదే. ఎందుకు చెయ్యాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు. కానీ చాలామంది గడపకు తోరణాలు కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతారు. అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం, ఎటువంటి అమంగళకరం ఈ గడప దాటి ఇంటిలోనికి రాకూడదు అని గడపకు పూజ చెయ్యాలని మన పండితులు అంటున్నారు. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తూలు తూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి ఇష్టం వచ్చినట్లుగా ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రం ఉంచుకోవాలి. నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అంటున్నారు. గడపకు పసుపు కుంకుమలతో పూజించి ఈ ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అన్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పూలను గుమ్మాలకు అటు ఇటు పెడితే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుంది. ఒకవేళ కలువ పూలు దొరక్కపోయినా నిత్యం ఏదైనా పూలను గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది అని చెబుతున్నారు. రేపు మొదటి శ్రావణ సోమవారం కాబట్టి, శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి ఇంటిని శుభ్రం చేసి, గడపని శుభ్రం చేసి, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. శ్రావణ సోమవారం శివుడికి ప్రత్యేకమైన భక్తి శ్రద్ధలతో ప్రత్యేకమైనటువంటి విధి విధానాల్లో పూజించాలి. శివుడికి ఇష్టమైనటువంటి శివుడికి పూజ చెయ్యాలి. ఈ శ్రావణ సోమవారం శివుడికి గోధుమలు లేదా గోధుమలతో తయారు చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య మాధుర్యం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఒక మంచి గ్లాస్ను తీసుకోండి. అందులో మంచి నీటిని పోయాలి. ఆ నీటిలో 2 చుక్కల పాలను, 2 చుక్కల అత్తరును వేయాలి. ఇప్పుడు ఈ 5 లవంగాలను తీసుకొని పొడి చేసి ఆ నీటిలో వేయండి. పాలు మరియు అత్తరు వేయడం వల్ల నీళ్లు పవిత్రంగా మారాయి మరియు సువాసనగా మారాయి. ఆ నీటిని శక్తి వస్తుంది. లవంగాలు పొడి చేసి నీటిల్లో వేస్తే ధన ఆకర్షణ పెరుగుతుంది. ఈ మూడిటిని కలిపి వేసి తమలపాకు ఇప్పుడు ఆ గ్లాస్ను పట్టుకొని మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు, పిల్లలకు ఎదురయ్యే సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యను చెప్పుకోండి. మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గరకు వెళ్ళి ఆ నీటిని తమలపాకుతో గుమ్మంపై చల్లండి. ఇంటిలో నిలబడి ఆ గుమ్మంపై చల్లి ఆ తర్వాత అన్ని గదుల్లో గుమ్మాలపై, కిటికీలపై, వస్తువులపై చల్లండి. అలా అన్ని గదుల్లోనూ చల్లిన తర్వాత ఇక నీళ్లు మిగిలితే వాటిని ఇంటి పైన చల్లండి. అంతా డాబా పైకి వెళ్ళి చల్లండి. మీ ఇల్లంతా, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. మీ ఇల్లు గుడిలా పవిత్రంగా మారిపోతుంది. పవిత్రంగా మారటం వల్ల లక్ష్మీదేవి డబ్బు మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. రేపు మొదటి శ్రావణ సోమవారం ఇలా ఇంటిలో ఈ నీటిని చల్లడం వల్ల మీ ఇంటిలో జరిగే గొడవలు తగ్గిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. లవంగాలు పొడి చేసి నీటిలో ఇల్లంతా చల్లడం వల్ల ఇంట్లో ఉండే కీటకాలు కూడా చనిపోతాయి. మీ ఇంట్లో ఏ కీటకాలు రావు. ఇంట్లో చాలా శుభ్రంగా ఉంటుంది. పాలు మరియు అత్తరు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. లవంగాలు మీ ఇంటిలోని దరిద్రాన్ని తరిమి వేస్తాయి. ఎంతో శక్తివంతమైన ఈ లవంగాలను పొడి చేసి పాలను అత్తర్ని నీటిలో కలిపి గుమ్మంపై చల్లడం వల్ల మీరు మరియు మీ కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. మరి పవిత్రమైన ఒక్కరోజు కూడా రేపు సోమవారం, శ్రావణ సోమవారం ఈ నీటిని గుమ్మంపై చల్లి శుభ ఫలితాలను పొంది, అలాగే రేపు మొదటి శ్రావణ సోమవారం మరియు శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి శివ అనుగ్రహం పొందడానికి ఉపవాసం ఉండండి. అలాగే శ్రావణ సోమవారం వ్రతాన్ని ఆచరించండి. శ్రావణ సోమవారం వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.